ఎంఈఓలు నిర్లక్ష్యంగా విధులు నిర్వహించబట్టే ప్రైవేట్ పాఠశాలల యాజమాన్యాలు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నట్లు ఎస్ఎఫ్ఐ నాయకులు తెలిపారు. సంక్రాంతి సెలవులు ఇచ్చినా ప్రైవేట్ పాఠశాలల్లో తరగతులు నిర్వహిస్తున్నట్లు ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో నిరసన వ్యక్తం చేశారు. ఈ సమస్యను వివరించేందుకు వెళితే మధ్యాహ్నం 12 గంటల వరకు ఎంఈఓ కార్యాలయం తెరుచుకోలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇద్దరు ఎంఈఓలు ఉన్నా ఒక్కరూ స్పందించలేదని వారు చెప్పారు. సంక్రాంతి సెలవుల్లో తరగతులు నిర్వహిస్తే సహించేది లేదని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షుడు మవీన్, ఎస్ఎఫ్ఐ పట్టణ కార్యదర్శి ఉదయ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు ఉదయ్ కుమార్, నేను కావలిపట్టణ ఎస్ఎఫ్ఐ కార్యదర్శి మాట్లాడుతున్నాను. ఈరోజు ఎంఈఓ గారి కార్యాలయానికి రావడం జరిగింది వినతి పత్రం ఇద్దామని. వినతి పత్రం ఎందుకు ఇవ్వాలనుకుంటున్నామంటే, గతంలో కూడా దసరా సెలవులు ఇవ్వడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. ఆ సెలవులను కూడా లెక్క చేయకుండా గవర్నమెంట్ నిబంధనలకు వ్యతిరేకంగా అన్ని ప్రైవేట్ యాజమాన్య స్కూళ్ళు 10th class వాళ్ళకి, 7th class వాళ్ళకి, 8th class వాళ్ళకి క్లాసులు నిర్వహించడం జరిగింది. అట్లా నిర్వహిస్తున్నారని చెప్పని ఎంఈఓ గారి దృష్టికి చాలాసార్లు చాలాసార్లు తీసుకొచ్చాము. అయినా దాని మీద ఎంఈఓ గారు కానీ ఏం చర్యలు తీసుకోలేకపోయారు. సరే, ఈసారన్నా కూడా ఏమన్నా స్పందిస్తారేమో అని చెప్పనని అర్జీ ఇద్దామని చెప్పనని 10 గంటల నుంచి సార్ ఎంఈఓ గారి కార్యాలయం ముందు వెయిట్ చేస్తాను. కానీ ఇప్పుడు దాకా కార్యాలయానికి వచ్చింది లేదు. ఎవరు కూడా ఆఫీస్లో లేరు. అసలుకి తాళం చేస్తున్నారు. ఇద్దరు ఎంఈఓలో ఉన్నారు, ఇద్దరున్నారు ఎంఈఓలో గారు. ఫోన్ చేసినా ఫోన్లో రెస్పాండ్ అవ్వరు. ఫోన్ చేసి సార్ ఇట్లా వచ్చినాము, ఈ విధంగా మీకు అర్జీ ఇవ్వడానికి వచ్చినామని చెప్పని ఫోన్ చేసి కనుక్కుందాం, ఇట్లా వెయిట్ చేస్తున్నాం సార్ అని చెప్పని ఫోన్ చేస్తే ఫోన్ కట్ చేశారు. ఏమనుకోవాలి, వీళ్ళ పనితీరు ఏ విధంగా ఉంది? పొద్దున 10 గంటల నుంచి ఇక్కడ వెయిట్ చేస్తున్నాం. ఇప్పుడు టైం చూడండి, 12 అవుతుంది. పొద్దున 10 గంటల నుంచి ఇప్పుడు 12 టైం. ఇప్పుడు దాకా కూడా ఎవరు కూడా వచ్చి ఇదిగోండి ఎంఈఓ కార్యాలయాన్ని ఎవరు కూడా తీసిన తాళం కూడా ఇప్పుడు దాకా ఎవరు ఒక్కరు కూడా ఓపెన్ చేసిన ఇదిలో లేదు. వీళ్ళే ఈ విధంగా ఉన్నారంటే వీళ్ళ కింద పనిచేసి ఎన్నో ప్రైవేట్ యాజమాన్య స్కూళ్ళు ఉన్నాయి. ఎవరు పర్ఫెక్ట్గా ఉంటారండి చెప్పండి? వీళ్ళ వల్ల యాజమాన్యాలకి సులువైపోతుంది. వాళ్ళ వల్ల పిల్లలు ఎంతో మానసికంగా ఒత్తిడయ్యి ఒక మర యంత్రాల్లాగా తయారు చేస్తున్నారు వాళ్ళని. వాళ్ళ స్వార్థం కోసం పిల్లల్ని ఇబ్బంది పెడుతున్నారు. అర్జీ ఇచ్చేదానికి 10 గంటలకు వచ్చాం, ఇప్పుడు టైం 12 అవుతుంది. ఏమో ఒక చిన్న అర్జీ తీసుకునేంత టైం కూడా లేకుండా ఆ విధంగా ఏం పని చేస్తున్నారు గవర్నమెంట్ ప్రభుత్వ ఉద్యోగులు? మేము ఇదే అడుగుతున్నాం. ఇప్పుడు ఎన్నోసార్లు నేనే ఫోన్ చేసి, స్వయంగా నేనే ఫోన్ చేసి, సార్ ఇది ఈ విధంగా జరుగుతుంది, పిల్లల్ని ఇబ్బంది పెడుతున్నారు, ఆదివారం పూట తెల్లారుజాము కాడ 5 గంటలు కూడా క్లాసులు పెట్టినప్పుడు నేను ఎంఈఓ గారికి కూడా ఫోన్ చేసి చెప్పాను. ఇద్దరుంటే ఇద్దరికి ఫోన్ చేసి చెప్పాను, ఒక్కరు కూడా రెస్పాండ్ అయిన ఇది లేదు. వాళ్ళ మీద కఠిన చర్యలు, ఒక యాక్షన్ లేదు వాళ్ళ మీద. ఇప్పుడు దాకా పోయిన సంవత్సరాలు చూసుకుంటే ఒక యాక్షన్ తీసుకున్నట్టు కూడా లేదు. స్వయంగా ఎంఈఓ గారే పేపర్ స్టేట్మెంట్ దసరా హాలిడేస్లో పేపర్ స్టేట్మెంట్ ఇచ్చారు, ఈ విధంగా హాలిడేస్లో క్లాసులు పెడితే కఠిన చర్యలు తీసుకుంటామని. అయినా సరే ఆయన మాటలు ఏ విధంగా ఏ మాత్రం లెక్క చేయకుండా క్లాసులు నిర్వహించారు. చూద్దాం ఈసారి ఏం చేస్తారు అని చెప్పని.
భలే మంచి చౌక బేరము.
భలే మంచి చొక్క బేరం. సిఎంఆర్ చందన బ్రదర్స్ లో అన్ని రకాల వస్త్రాలపై భలే భలే ఆఫర్స్. ఎంత కొంటే అంత ఫ్రీ. 2000 రూపాయల పైన జనవరి 1వ తేదీ నుండి 5వ తేదీ వరకు 2000 రూపాయల వస్త్రాల కొనుగోలుపై 200 రూపాయలు చొప్పున ఓచర్లు పొందండి. తదుపరి 2000 రూపాయల పైన కొనుగోలుపై ఒక ఓచర్ తగ్గింపు పొందండి. ఈ కూపన్లు పొందిన మరుసటి రోజు నుండి 2024 మార్చి 31వ తేదీలోపు ఈ కూపన్లు ఉపయోగించుకోవచ్చు. రేనియల్ క్రేప్ సారీస్ 3 440 రూపాయలకే, బ్రాసో సారీస్ 2 699 రూపాయలకే, Born baby boys and girls 3 299 రూపాయలకే, స్ట్రైట్ కట్ కుర్తీ 2 399 రూపాయలకే. Gents branded readymades buy 2 get 1, buy 2 get 2. ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై లభించే కూపన్ పై daily draw, weekly draw, bumper డ్రాలో విలువైన బహుమతులు. చందన బ్రదర్స్ మరియు CMR shopping mall, trunk road, Nellore.